హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి ఈరోజు Andhrapradesh deputy chief minister Pawan Kalyan గారు కడపలో తల్లిదండ్రులు తర్వాత పిల్లల యొక్క ఆత్మీయ సమ్మేళనం, తల్లిదండ్రులు టీచర్లతో స్కూల్ గోయింగ్ గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళే పిల్లల తల్లిదండ్రులు తర్వాత ఉపాధ్యాయులతో ఆత్మీయ సమ్మేళనం ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తే అక్కడ మాట్లాడిన మాటలు ఏంటంటే, ఆయన rayalaseema సిగ్నిఫికెన్స్ గురించి, rayalaseema ని పిఠాపురం వెళ్లకుండా rayalaseema వచ్చేదానికి రీజన్ చెప్పే ప్రయత్నం చేశారు. rayalaseema లో పర్టికులర్లీ కడప, కర్నూలు లాంటి ప్రాంతాల్లో పెద్ద మొత్తంలో లైబ్రరీస్ ఉన్నాయి. ఇక్కడ విజ్ఞానానికి సంబంధించినట్టు చదువుల గడ్డ, అందుకని ఇక్కడికి రావాల్సి వచ్చిందని చెప్పే ప్రయత్నం చేశారు. అందులో ఆయన గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారిని, సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు, తర్వాత గాంధీ గారి పేరు తీసుకున్నారు. మరీ ముఖ్యంగా తరిమెల నాగిరెడ్డి గారి పేరు తీసుకున్నారు. తరిమెల నాగిరెడ్డి గారి పేరు తీసుకున్న తర్వాత తాకట్లో భారతదేశం అనే బుక్ ప్రస్తావన తీసుకురాకుండా ఆయనకు మాట్లాడలేరు. ఎందుకంటే ఆ బుక్ గురించి చెప్తా నా లైబ్రరీలో ఆ బుక్ నిత్యం ఉంటుందని చెప్పే ప్రయత్నం చేశారు. నాకు అర్థం కానిది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు తాకట్లో భారతదేశం బుక్కును చదివిన మీరు, తరిమెల నాగిరెడ్డి గారి ఇన్ఫ్లుయెన్స్ ఇంపాక్ట్ మీ మీద ఉందని చెప్పుకునే మీరు అసలు బీజేపీతో ఏ బేసిస్ మీద చేతులు కలిపారు? మీరు తరిమెల నాగిరెడ్డి గారు కానీ, గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారు కానీ, సర్వేపల్లి రాధాకృష్ణ గారు కానీ, వీళ్ళందరూ ఎవరు సోషలిస్టులు, తర్వాత complete right centric personalities. అంటే వీళ్ళందరి పేర్లు మీరు ఉచ్చరించుకుంటూ అక్కడికి వెళ్ళి బీజేపీతో అంటగాగే ప్రయత్నం చేస్తున్నారు. తాకట్లో భారతదేశం పుస్తకం చదివానంటాడు, భారతదేశం మొత్తాన్ని అదానికి తాకట్టు, అంబానీకి తాకట్టు పెట్టేస్తున్న మోదీకి వంత పాడుతూ ఉంటాడు. ఈ హిపోక్రసీ అర్థం కావట్లే నాకు. ఒక పక్క తాకట్లో భారతదేశం పుస్తకం నేను చదివాను, దాని ప్రభావం నా మీద ఉందంటారు తరిమెల నాగిరెడ్డి గారు అంటారు. ఆ తరిమెల నాగిరెడ్డి గారు నిత్యం నేను వ్యతిరేకించిన భావజాలం బీజేపీ ఆర్ఎస్ఎస్ల భావజాలం, దాంతో అంటగాగుతాడు ఈయన. అదే తరిమెల నాగిరెడ్డి గారి తాకట్లో భారతదేశం పుస్తకం నేను చదివాను, దాని ప్రభావం నా మీద ఉంది, ఆ బుక్ నా లైబ్రరీలో ఎప్పుడు ఉంటుంది అంటాడు. కానీ భారతదేశానికి ఇద్దరు వ్యక్తులకు తాకట్టు పెడుతూ నరేంద్ర మోడీ నా అన్నని చెప్తాడు. ఇదేం లెక్క అసలు పవన్ కళ్యాణ్ గారిది? నాకు అసలు పిచ్చెక్కింది మాట వినేసరికి. ఇప్పుడున్న బీజేపీతో కంప్లీట్గా బీజేపీ పర్సన్గా సనాతనవాదిగా ముందుకెళ్తున్న క్రమంలో ఇప్పుడున్న తరిమెల నాగిరెడ్డి గారి పేరు తీసుకోకుండా ఉండొచ్చు కదా, ఆయన తీసుకోడు. ఇప్పటికన్నా తాకట్లో భారతదేశం బుక్ గురించి మాట్లాడకుండా ఉండొచ్చు కదా, ఉండడు అలా. ఆ బుక్కుల గురించి మాట్లాడతాడు, కానీ ఆ బుక్కులు రాసిన మహానుభావుల గురించి లేకపోతే ఆ మహానుభావుల యొక్క భావజాలాలకి విరుద్ధమైన భావజాలం ఉన్న వాళ్ళతో కలిసి రాజకీయ ప్రయాణం చేస్తాడు ఈయన. మళ్ళీ ఆ ప్రాంతానికి వెళ్ళేసరికి ఆ ప్రాంతవాసుల పేరు, ఆ ప్రాంతంలో పుట్టి పెరిగిన మహానుభావుల పేర్లు ఎత్తే ప్రయత్నం చేస్తాడు ఈయన. మన మహారాష్ట్ర ఎన్నికలకి వెళ్ళినప్పుడు కూడా అక్కడ బాల్ ఠాక్రే, అంబేద్కర్ గారి పేర్లు తీసుకున్నారు. ఈరోజు కడపకి వెళ్ళారు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ పేర్లు తీసుకున్నారు. పేర్లు తీసుకుని తప్పు లేదు, నేను తప్పని అన్నట్ల. ఏదో ఒక భావజాలానికి స్టికాన్ అయ్యామండి. మీరు తరిమెల నాగిరెడ్డి గారు అంటే మీకు బీజేపీ ఉండకూడదు, మీకు బీజేపీ కావాలంటే తరిమెల నాగిరెడ్డి గారు ఉండొద్దు. మీకు తాకట్లో భారతదేశం అనే బుక్ యొక్క ప్రభావం మీ మీద ఉందంటే మీరు మోదీ అదాని మోదీ మధ్య జరుగుతున్న వ్యాపార లావాదేవీల మధ్య మీకు పొసగొద్దు. కానీ మీకు మోదీ అదాని చేసేది మంచిగా కనిపిస్తున్నప్పుడు తరిమెల నాగిరెడ్డి గారు రాసిన తాకట్లో భారతదేశం బుక్ ఎలా మీ దాని ప్రభావం మీ మీద ఉందని ఎలా చెప్పుకోగలరు మీరు అసలు?
ఇంకోటి, ఈయన నేషనల్ మీడియాతో మొన్న నేను india టుడేతో మాట్లాడుతూ చెప్పింది ఏంటంటే, అదాని మీద ప్రపంచవ్యాప్తంగా డీప్ స్టేట్ కాన్స్పిరసీ జరుగుతుంది, కుట్ర జరుగుతుంది అంటాడు. దేశాన్ని తాకట్టు దోచుకుంటున్న వ్యక్తి మీద ప్రపంచ దేశాల్లో కుట్ర జరుగుతుందని చెప్పిన మీరు మరి ఇక్కడికి వచ్చి తరిమెల నాగిరెడ్డి గారి తాకట్లో భారతదేశం ఎందుకు మాట్లాడతారు? మీరు వదిలేసేయండి. అప్పుడు తరిమెల నాగిరెడ్డి గారి పేరు కానీ తరిమెల నాగిరెడ్డి గారు రాసిన తాకట్లో భారతదేశం అనే బుక్ను ఆ ప్రస్తావన తీసుకురావద్దు. మీకు అదాని చేస్తుంది కరెక్ట్ అనిపించినప్పుడు, మోడీ చేస్తుంది కరెక్ట్ అని అనిపించినప్పుడు ఈ బుక్ ప్రస్తావన ఎందుకు? ఇంకా ఈ బుక్ ప్రస్తావన తీసుకుంటే వాళ్ళ గురించి మాట్లాడొద్దు మీరు. ఏంటి హిపోక్రసీ? అటు వాళ్ళు చేసేది రైట్ అంటారు, మళ్ళీ ఈ బుక్ ప్రభావం ఉందంటారు. మీరు నిజంగా తాకట్లో భారతదేశం అనే బుక్ని కరెక్ట్గా అర్థం చేసుకుంటే, అవి మీ మైండ్కి ఎక్కి ఉంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో అదానీని సపోర్ట్ చేసేవాళ్ళు కాదు. ఎట్టి పరిస్థితుల్లో భారతదేశం మొత్తానికి అదానికి, దేశం మొత్తాన్ని అదానీ అంబానీకి దోచి పెడుతున్న నరేంద్ర మోడీని మీరు ఆయనతో రాజకీయ సావాసం చేసేవాళ్ళు కాదు. సో మీరు బుక్ గురించి బయటికి చెప్తారు, ఎందుకంటే తరిమెల నాగిరెడ్డి గారి అభిమానులు అవనివ్వండి, rayalaseema వాసులు మీరు గొప్పోళ్ళని అనుకోవాలి అక్కడ దరిద్రానికి. కానీ మీరు చేసేదేంటి? దేశాన్ని ఇద్దరు వ్యక్తులకు తాకట్టు పెడుతున్న నరేంద్ర మోడీతో మీరు రాజకీయ సావాసం చేసుకుంటూ ముందుకెళ్తారు. మీరు నరేంద్ర మోదీ, అదాని, అంబానీల నెక్సెస్ ప్రపంచం మొత్తం కూడై కూస్తుంటే మీకు అర్థం కావట్లేదా? అమెరికా దాకా వ్యాప్తి చెందింది. బంగ్లాదేశ్లో వీళ్ళ కాంట్రాక్టులు రద్దు చేస్తున్నారు. కెన్యా లాంటి వెనుకబడిన దేశం కూడా వీళ్ళు అదానికి సంబంధించిన కాంట్రాక్టులు రద్దు చేస్తుంది. మీకు ఇక్కడ అర్థం కావట్లేదు. అది కూడా మళ్ళీ మీరు తరిమెల నాగిరెడ్డి గారు రాసిన తాకట్టులో భారతదేశం పుస్తకాన్ని చదివిన మీరు ఈ దరిద్రం మీకు ఎందుకు అర్థం కావట్లేదు అసలు? ఈ దరిద్రాన్ని అర్థం చేసుకోలేకుండా ఉండే మీరు తరిమెల నాగిరెడ్డి గారి పేరు ఎలా ఎత్తుతారు అసలు? తరిమెల నాగిరెడ్డి గారు తాకట్లో భారతదేశం పుస్తకాన్ని మీరు కరెక్ట్గా అర్థం చేసుకుని ఉండుంటే అసలు బీజేపీతో మీరు రాజకీయ సవాసమే చేసేవాళ్ళు కాదు అసలు. అండ్ మన నేషనల్ మీడియాతో మాట్లాడుతా మాట్లాడుతా మీరు ఎట్టి పరిస్థితుల్లో అదాని మీద ప్రపంచవ్యాప్తంగా కుట్ర జరుగుతుందనే కూత కూసేవాళ్ళు కాదు అసలు. మీరు తాకట్లో భారతదేశం అనే పుస్తకం నేను కరెక్ట్ ఆ బుక్ యొక్క సారాంశం మీకు అర్థమై ఉంటే, మీకు ఆ బుక్లో ఉన్న సారాంశం ఎక్కి ఎక్కి బయట ఈ నాటకం ఆడుతున్నారా, లేకపోతే ఎక్కక ఏది పడితే చేస్తున్నారా అర్థం కావట్లేదు నాకు అసలు. మీరు ఆ బుక్ పేరు చెప్పి అసలు ఏం చేయాలనుకుంటున్నారు? ఆ బుక్ పేరు చెప్తే మీరు ఖచ్చితంగా మోదీని, అదానీని, అంబానీల యొక్క ఆ సీక్రెట్ నెక్సెస్ ఏదైతే ఉందో భారతదేశాన్ని ఆర్గనైజ్డ్ మేనర్లో ఎలా లూటీ చేస్తున్నారో అది మీకు ద్రోహం కాబట్టి ద్రోహంగా కనపడాలి. అది మీకు ద్రోహంగా కనపడలేదు కాబట్టి మీకు తరిమెల నాగిరెడ్డి గారు బుక్ ఏదైతే ఉందో తాకట్లో భారతదేశము, ఆ బుక్ను మీరు కరెక్ట్గా అర్థం చేసుకోలేదని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది ఇక్కడ మేము. సో మీరు ఏంటో ఒక క్లియర్గా చెప్పేయండి పవన్ కళ్యాణ్ గారు. ఏదర్ తరిమెల నాగిరెడ్డి గారు తాకట్లో భారతదేశమే, కమ్యూనిజమా ఒకటి చెప్పండి, లేదంటారా మనువాదము, సనాతనము, బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఒకటి చెప్పండి, ఏదో ఒకటి చెప్పండి. అంతేకాని ఒక పక్క అది కావాలి, ఇంకో పక్క ఇది కావాలంటే అట్లా అసలు ఈ కన్ఫ్యూషన్ ఏంటి అసలు మాకు? చదువు లేని వాళ్ళకి ఎలాగో ఇవన్నీ ఎక్కవు, చదువుకున్న వాళ్ళకి పెద్ద సమస్యాత్మకంగా మారుతుంది మీరు మాట్లాడే మాటలు.
ఏదర్ తరిమెల నాగిరెడ్డి గారు తాకట్లో భారతదేశం కరెక్టా, నరేంద్ర మోడీ దేశాన్ని కొద్దిమంది వ్యాపారవేత్తలకు తాకట్టు పెడుతుంది కరెక్టా? ఏదో ఒకటే కరెక్ట్ అయ్యాలి, కరెక్ట్ అవ్వాలి. అదన్నా కరెక్ట్ అవ్వాలి, ఇదన్నా కరెక్ట్ అవ్వాలి. ఏది కరెక్ట్? ఏది కరెక్ట్ అని అనుకోవాలి? ఎందుకు ప్రజల్ని ఇలా కన్ఫ్యూషన్లోకి నెట్టేస్తూ ఉంటారు మీరు? అండ్ గాంధీయన్ ప్రిన్సిపల్స్ గురించి, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ గురించి మాట్లాడతారు. అదే గాంధీని నిత్యం వ్యతిరేకించే బీజేపీతో రాజకీయ సావాసం చేస్తూ ఉంటారు మీరు. ఇది ఎక్కడ లెక్క అసలు? అసలు గాంధీ భావజాలాన్ని కరెక్ట్గా అర్థం చేసుకున్న వ్యక్తులు అసలు బీజేపీ ఆర్ఎస్ఎస్తో రాజకీయ సవాసం చేస్తారా? చేసేదానికి ఛాన్స్ ఉంది అసలు? అసలు గాంధీని చంపేసిన ఆ సంస్థ ఈ ఆర్ఎస్ఎస్. అలాంటి వాళ్ళతో అలాంటి సంస్థను పట్టుకొని మీరు ఆర్ఎస్ఎస్ లేకపోతే దేశం మనుగడ ఏమైపోద్దు అని చెప్తున్నారు మనం మహారాష్ట్ర ఎన్నికల ప్రచారానికి వెళ్ళినప్పుడు. మీకు నిజంగా ఆర్ఎస్ఎస్ అంత గొప్పది అనిపించినప్పుడు గాంధీ గారి పేరు ఎందుకు ఎత్తుతారు మీరు? ఆ సంస్థ ద్వారా హత్యకు గురి కాబడ్డ వ్యక్తి కదా గాంధీ గారు. మీరు దయచేసి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయొద్దు. ఎయిదర్ తరిమెల నాగిరెడ్డి గారు తాకట్లో భారతదేశం కరెక్ట్ అనిపిస్తే మీరు అదాని చేసిన దుర్మార్గాన్ని ఖండించండి. అదాని చేసిన దుర్మార్గాన్ని ఖండించకుండా అదాని గొప్పోడు, అదాని మంచి చేస్తున్నాడు, అదాని మీద ప్రపంచ దేశాలు కుట్ర చేస్తున్నాయి అనుకుంటే ఇక నుంచి జీవితంలో మీరు తరిమెల నాగిరెడ్డి గారి పేరు కానీ తరిమెల నాగిరెడ్డి గారు రాసిన తాకట్లో భారతదేశం బుక్ యొక్క ప్రస్తావన తీసుకొచ్చి మమ్మల్ని కన్ఫ్యూజ్ చేయొద్దు. ఏదో ఒక స్టాన్స్ని మీరు క్లియర్గా కూర్చొని ఆలోచించుకోండి. ఏదో తరిమెల నాగిరెడ్డి లెఫ్ట్ భావజాలమా, కమ్యూనిస్టు భావజాలమా, లేకపోతే బీజేపీ ఆర్ఎస్ఎస్ మనువాదమా, ఏదో ఒకటి ఆలోచించుకొని దాని ప్రకారం ముందుకెళ్ళండి. సో that మిమ్మల్ని ప్రజలు క్లియర్గా అర్థం చేసుకుంటారు. ఓకే, pawankalyan అంటే సనాతనవాదం, ఆర్ఎస్ఎస్, బీజేపీ, హిందూ ధర్మం అనుకుంటారు. లేదా తరిమెల నాగిరెడ్డి గారు కమ్యూనిజం లెఫ్ట్ అంటే ఈ రకంగా అర్థం చేసుకుంటారు. ఈ కాకుండా రెండు పడవల మీద కాలేసి ఏంటి కన్ఫ్యూషన్ మాకు? ఏదో ఒకటి తొందరగా డిసైడ్ అయ్యి మీ భావజాలం ఏంటో ప్రపంచానికి దయచేసి అట్లీస్ట్ తెలుగు ప్రజానికానికి తెలియజేయండి. తరిమెల నాగిరెడ్డి గారు తాకట్లో భారతదేశమే, అదానీ అంబానీని నరేంద్ర మోడీ దేశాన్ని తాకట్టు పెట్టేస్తున్నాడా? ఈ రెండిట్లో ఏదో ఒకటి మీరు క్లియర్గా తేల్చుకొని ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయండి నెక్స్ట్ మీటింగ్లో అన్న. Thank you.